పార్లమెంటు ఎన్నికల సందర్భంలో నిన్నటి రోజున షోడశపల్లి గ్రామంలో ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో జరిగినటువంటి కాంగ్రెస్ కార్యకర్తల ముఖ్య సమావేశం జరిగింది. అందరికి తెలిసిందే. ఈ సందర్భంగా రాజకీయం చేయాలి, ఓట్ల రాజకీయం చేయాలనుకుని చెప్పేసి ప్రజల్లోకి రావాలనుకున్నటువంటి నాయకులను చూసినాం. కానీ వ్యక్తిగత దూషణే పరమావధిగా భావించుకొని కేవలం వ్యక్తిగత దూషణతోనే మాకు ఓట్లు వస్తాయన్న భ్రమలో ఉండేమో కానీ ఇష్టం వచ్చినట్లుగా మా గ్రామ ముద్దుబిడ్డ అయినటువంటి గౌరవనీయులు జనగామ శాసనసభ్యులైన డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారిని కడియం శ్రీహరికి ఇక నాకేం పని లేదు, ఇది మాత్రమే నా పని అన్నట్టుగా ఆయన కూడా ప్రస్తుతం శాసనసభ్యులే. ఒక శాసనసభ్యుని ఏ విధంగా గౌరవించాలన్నటువంటి ఇంగిత జ్ఞానం లేకుండా ఆయన మాట్లాడుతున్నటువంటి వాక్యాలను ఖండించడానికి ఈరోజు మేము ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఎవరైనా ఒక మంచి పనిని మొదలు పెడితే మంచి ఉద్దేశంతో, మంచి సమయంలో, మంచి భావనతో మొదలు పెడతారు. వచ్చుడొచ్చుడే కావ్యం తీసుకొని వెన్నుపోటుతో బోని కొట్టుడే వెన్నుపోటుతనంతో బోని కొట్టి ఈరోజు దళిత మాదిగ బిడ్డలందరికీ, ఒకరి కాదు దళిత మాదిగ బిడ్డలందరికీ కూడా అన్యాయం చేస్తూ వారి గెలుపుకు కేవలం పల్లా రాజేశ్వరరెడ్డి సార్ గారు మాత్రమే అడ్డంకి అన్నట్టుగా లేనిపోని దూషణలు చేస్తూ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నటువంటి కడియం శ్రీహరి ఖచ్చితంగా జాగ్రత్తగా ఖబర్దారుగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. నీకు ఓట్ల రాజకీయం చేసుకోవాలంటే ఒకనాడు సోడ్స్పల్లికి వచ్చి నువ్వు ఓటు అడిగే ముఖము లేని సందర్భంలో ఈరోజు సోడిసిపల్లి గడ్డ మీద నిలబడి సోడిసిపల్లి వేలేరు మండల అభివృద్ధి ప్రదాత అయినటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి గారిని నువ్వు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్నావు. మరి మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడి అనేక ప్రయాసాలు పడి నేను గెలిపించుకున్నాం. మాకెవరికి కూడా ఒక్క సమాచారం, ఒక్క మాట మాత్రమైనా మాకు తెలియకుండానే నువ్వు నీ బిడ్డ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మాత్రమే నువ్వు పార్టీ మారి ఈరోజు బీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టాలనేటువంటి ఉద్దేశంతో తిరుగుతున్నావని ఖచ్చితంగా ఘన్పూర్ నియోజకవర్గం బిడ్డలందరూ, ఓటర్ మహాశయులందరూ కూడా నేను అట్టడుగు పాతాళానికి తొక్కే ప్రయత్నంలో ఉన్నాం. మేము ఏమో అనుకుంటున్నావు, మా ఓట్లతో గెలిచి మాకే వెన్నుపోటు పొడిచిన నీవు ఇంకా రాజకీయ ముసుగులో నీ బిడ్డను ముందేసుకొని తిరుగుతున్నావు. నీ కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థులు లేరన్నట్టుగా కేవలం బీఆర్ఎస్ పార్టీలో ఒక అభ్యర్థిగా ప్రకటించుకొని మోసపూరిత దృష్టితో నువ్వు ఈరోజు కాంగ్రెస్లోకి వెళ్ళినంత మాత్రాన నీ బిడ్డ అభ్యర్థి కాకుండా కాదు. ఎందుకంటే కనీసం వార్డు నెంబరు అనుభవం అయినా లేనటువంటి కావ్యాన్ని ఎలా గెలిపించుకుంటారు ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి సుధీర్ కుమార్ సార్ అయినటువంటి ఒక నిజాయితీ పరుడు, నువ్వేమైతే నిజాయితీ నీ నిజాయితీకి మారుపేరని నువ్వు చెప్పుకుంటున్నావో నీ నిజాయితీతనము పార్టీ మారినప్పుడే తెలిసింది, మమ్మల్ని అందరినీ నయవంచన చేసినప్పుడే తెలిసింది, మాకు వెన్నుపోటు పొడిచినప్పుడే తెలిసింది నువ్వెంత నిజాయితీ పరుడువో. కేవలం ఒక్క నీ బిడ్డ కోసం, నీ రాజకీయ భవిష్యత్తు కోసం ఈరోజు మమ్మల్ని అందరినీ తాకట్టు పెట్టినావు. నీకు సిగ్గు శరం మానం ఏమున్నా కూడా మేము ఇచ్చినటువంటి శాసన సభ్యత్వాన్ని రద్దుపరచుకొని రా, ఉప ఎన్నికలకు రా. నీకు దమ్ముంటే గన్పూర్ నియోజకవర్గం బిడ్డలు మా సత్తా ఏందో మేము చూపించడానికి మేము రెడీగా ఉన్నాం. ఇంకొకసారి పల్లా రాజేశ్వరరెడ్డి సార్ గురించి కానీ, లేదా బీఆర్ఎస్ పార్టీ గురించి కానీ, బీఆర్ఎస్ పార్లమెంటు అభ్యర్థి గురించి కానీ నీకు మాట్లాడే అర్హత లేదని నేను ఈ సందర్భంగా పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.